Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో మీ ముందుకు ఒక మోటివేషనల్ కాన్సెప్ట్స్తో రావడం అనేది జరిగింది. ఈసారి DSCలో మీ యొక్క విజయం అనేది ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ విజయంలా ప్రజ్వలిల్లాలని ఈ మోటివేషన్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా సెమీఫైనల్ మనకు కంప్లీట్ అయిపోయింది. టెట్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా మనకి ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది తెలిసింది. సో మ్యాక్సిమం ఆస్పిరెంట్స్ అందరు కూడా గతంలో ఉన్న టెట్ స్కోర్ కంటే కూడా ఎక్కువ స్కోరు సాధించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. వాటికి సంబంధించిన విధి విధానాల కొరకు విద్యాశాఖ వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. సో విత్ ఇన్ 1 వీక్ లోపల మనం రిజల్ట్స్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మ్యాచ్ అయిపోయింది, ఆల్మోస్ట్ దాంట్లో మనం నెగ్గేసినాం. మనం ముంగాటున్నది ఫైనల్ మ్యాచ్ అండి. ఎస్, ఈ final match it's mean DSC final examination అనేది మన లైఫ్ని ఇప్పుడు డిసైడ్ చేయబోతుంది. ఇన్ని రోజుల లైఫ్ ఒక ఎత్తు, ఈ 45 రోజుల పీరియడ్ ఒక ఎత్తు. ఎస్, లాస్ట్ టైం మనకు అనౌన్స్మెంట్లో ఇచ్చిన షెడ్యూల్ అనుకుందాం, ఇంకా షెడ్యూల్ అయితే కన్ఫర్మ్ కాలేదు. ఆ షెడ్యూల్ అనుకుని మనం ప్లాన్ చేసుకుంటే ఇంకొక 45 డేస్ టైం అయితే ఉంది. ఈ 45 డేస్ నువ్వు ఎంత కష్టపడతావో, ఎంత ఓపికగా ఉంటావో అనేదే ముఖ్యం. నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసి ఎంత ఓపికగా ప్రతి క్షణాన్ని యూటిలైజ్ చేసుకుంటే నీ భవిష్యత్ అనేది అంత గొప్పగా ఉంటుంది. సార్, నువ్వు టైటిల్లో మాట చెప్పావు పవన్ కళ్యాణ్ విజయంలా ప్రజ్వలిల్లాలని. నేనేం పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని కాను, కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వల్ల ఉన్న ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కానీ ఆస్పిరెంట్ కానీ ప్రతి క్షణం అప్డేట్ అనేది కావాల్సిన అవసరం అనేది ఉంది. సో నిన్నటి అప్డేట్నే మీ ముందుకు మోటివేషన్గా తీసుకొచ్చాను. ఎస్, తను సినిమాల్లో పాపులర్ పవర్ స్టార్, కానీ రాజకీయాల్లో మాత్రం తాను ఆరంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా స్తబ్దంగా ఉన్న వ్యక్తి మాత్రమే. ఎస్, ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో అవాంతరాలు అనేవి తను ఎదుర్కోవడం అనేది జరిగింది. అట్లాగే గత ఎలక్షన్లో తాను పోటీ చేసిన రెండిటికి రెండు నియోజకవర్గాల్లో కూడా ఓటమి పాలు కావడం జరిగింది. ఈసారి ఈ ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళ అందరి చూపు కేవలం పవన్ కళ్యాణ్ పైనే ఉంది. ఒకవైపు హోరాహోరీగా ఎలక్షన్స్ జరుగుతున్నా దాంట్లో పవన్ కళ్యాణ్నే ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. ఈసారైనా తన నియోజకవర్గంలో, తాను పోటీ చేసిన నియోజకవర్గంలో గెలుస్తాడా లేడా, గెలుస్తే ఏంది, గెలవకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంది, అసలు రాజకీయాల్లో ఉండగలుగుతాడా, మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ సినిమాలకు రాగలుగుతాడా అనే ప్రశ్న చాలామంది మదిలో ఉంది. కానీ ఎవ్వరు ఊహించినట్లుగా చరిత్ర ఎరగని విజయాన్ని నిన్న సాధించడం జరిగింది. తన విజయంతో పాటు తాను ఎంపిక చేసిన తన పార్టీ నుంచి నిలబడ్డ 21 మందిని కూడా 100కి 100% గెలిపించుకోవడం అనేది జరిగింది. గతంలో తానే గెలవని రోజు నుంచి ఈరోజు తన తరపున పోటీ చేసిన వాళ్ళందరినీ కూడా గెలిపించి ఒక చరిత్ర ఎరగని విజయాన్ని అయితే సాధించడం అనేది జరిగింది. సో ఇక్కడ ఈ మోటివేషన్ మనకు అవసరం. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎస్ మనం కావాలనుకున్నది సాధించాలంటే పట్టుబట్టాలండి. మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు, ఆయన పట్టుదల గురించి కూడా తెలుసు, తన ఆవేశం గురించి కూడా తెలుసు. సో ఫైనల్గా తను ఎంత ఆవేశపడ్డా, ఎంత పోరాటం చేసినా, ఎంత ఆరాటం చేసినా చివరికి మాత్రం నేను విజయాన్ని మాత్రం సాధించడం అనేది జరిగింది. సో మన లైఫ్లో కూడా ఇన్ని రోజుల ప్రస్థానంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్నారు, ఎన్నో పరిస్థితులను అధిగమించడం అనేది జరిగింది. సో ఇక్కడ నేను ఆల్ కేటగిరీస్ వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నానండి. సో ఫస్ట్ ఎవరైతే నార్మల్ పొజిషన్లో ఉండి 10th, inter, DEd, BEd లాంటివి చదువుకుంటూ వచ్చి అక్కడ గొప్పగా విజయాన్ని సాధించకపోయినా చిన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలనే సంకల్పంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలామంది మెరిట్లో ఉండి కూడా డైరెక్ట్ 10th, inter, DEd, బిఎడ్లో top ఉండి ఒక టీచర్ కావాలనుకొని ఇన్నేళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. లాస్ట్ నోటిఫికేషన్లో కొంచెం మిస్ అయిపోయి మళ్ళీ 4-5 సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. లేదు కొంతమంది డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కావాల్సింది ఒక విజయం మాత్రమే. ఈసారి విజయం గిన మిస్ అయిపోతే, ఈసారి మీకు ఉద్యోగం రావడం మిస్ అయిపోతే మాత్రం మరో 4-5 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. మరో 4-5 సంవత్సరాల తర్వాత ఇన్ని పోస్టులు ఉంటాయా, ఇంత తక్కువ కాంపిటీషన్ ఉంటుందా, మరి ఇప్పుడు ఎదుర్కొన్న పరిస్థితులన్నీ కూడా అప్పుడు ఈ విధంగానే ఉంటాయా, అప్పుడు నువ్వు ఎదుర్కోగలుగుతావా లేదనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్న అండి. ఇప్పుడే ఇంత తక్కువ కాంపిటీషన్లో ఇన్ని పోస్టులు ఉన్నప్పుడే నీతోటి కానిది 4-5 సంవత్సరాల తర్వాత నీ ఏజు, నీ యొక్క మేధస్సు అనేది అంత సపోర్ట్ చేస్తుందా, నీ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేస్తుందా, అప్పుడు ఉద్యోగాన్ని సాధిస్తావు అనేది ఒక క్వశ్చన్ మాత్రం వేసుకునే ప్రయత్నం అయితే చెయ్యు. సో నేనేమంటున్నానంటే ఈసారి కాకపోతే మరోసారి అయితే అవకాశం లేదు. అక్కడ పవన్ కళ్యాణ్కు బ్యాక్ టు పెవిలియన్ వెళ్తే సినిమాల్లో లక్షల కోట్ల పైసలు సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి, బట్ నీకే అవకాశం ఉంది. ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఈసారి DSC ఉద్యోగం గిన మిస్ అయిపోతే you have to back to pavilion. ఎక్కడ పోతావు? చివరికి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో ఒక ప్రైవేట్ స్కూల్లో ఎంత శాలరీ ఇస్తున్నారండి? ఫ్రమ్ the beginning ఒక 4-5 వేల నుంచి స్టార్ట్ అవుతుంది. మహా అంటే సిటీలో 10-12 వేల నుంచి స్టార్ట్ అవుతుంది. మహా అంటే నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడితే 20-30 వేలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఒక 20-30 వేలకు వెళ్ళి ఒక సీనియర్ ఫ్యాకల్టీ నువ్వు డిమాండ్ చేసిన రోజు, నానా నీ ప్లేస్లో ఇంకో నలుగురు ఉపాధ్యాయులు వస్తారు, నా వల్ల కాదు అని సింపుల్గా ఒక మాటతోటి నేను బయటకు నెట్టడం అనేది జరుగుతుంది. అదే ఈసారి DSC ఉద్యోగం నీకు వస్తే నీ సొంత ఊరిలో, నీ ఇంటి దగ్గరనే, నీ పక్క ఊరిలోనే నీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువలో తక్కువలో 35,000 నుంచి 40,000 పే స్కేల్ తోటి నువ్వు స్టార్ట్ కావడం జరుగుతుంది. ఒకవేళ PRC గిన ఇంప్లిమెంట్ అయిపోతే 70,000 నుంచి 80,000 మధ్యలో శాలరీకి నువ్వు వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. కైన్కు ఒకవైపు, కైన్కు మరొక వైపు అండి. ఎస్, ప్రభుత్వ ఉద్యోగం నీకు అల్టిమేట్ లక్ష్యంగా దిగినవు. ఇంకా 45 రోజులు ఉంది. ఈ 45 రోజులను ఒక ప్రణాళికబద్ధంగా సెట్ చేసుకో. ఆ ప్రణాళికబద్ధంగానే ప్రతి క్షణం ఆ ఉద్యోగ అన్వేషణ కోసమే నువ్వు ప్రయత్నం అనేది చేయు. ఈ 45 రోజులు ఈ ప్రపంచానికి దూరంగా ఉండే ప్రయత్నం అనేది చేయు. ఎస్, నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నీ గురించి మాట్లాడుకున్న వాళ్ళు, ఎస్ అట్లీస్ట్ మాట వరుసకైనా మాట్లాడించని వాళ్ళు ఎందరో ఉన్నారు నీ చుట్టుపక్కల. ఈవెన్ నీ ఫ్యామిలీలో కూడా నీకంటూ ఒక స్పెషల్ రికగ్నైజేషన్ అనేది లేదు, సొసైటీలో నీకంటూ ఒక పర్టికులర్ రెప్యుటేషన్ అనేది లేదు, చుట్టాలలో బంధువులలో కూడా నువ్వంటే ఒక చిన్న భావన, వీడు నిరుద్యోగినోడు, వీడు ఇంకా ఉద్యోగస్తుడు కాలే అన్న భావన అనేది ఉంది. ఊర్లో కానీ దోసుగాళ్ళలో కానీ వీడికి ఉద్యోగం వస్తుందా అని ఎంతోమంది నీకంటే ఎక్కువ వాళ్ళే ఆలోచిస్తున్నారు. అట్లాంటి మాటలన్నింటికి ఒక మూట కట్టి నీ విజయాన్ని వాళ్ళే చెప్పుకునే పరిస్థితిని తీసుకొచ్చే అవకాశం నీ చేతిలో ఉంది. నీ గురించి మాట్లాడుకునే అవకాశాన్ని ఎదుటోడికి ఇస్తావా, లేదా నీ విజయాన్నే వాడు ఎదుటోడికి చెప్పే పరిస్థితిని తీసుకొస్తావా అనేది మాత్రం నీ చేతిలో ఉంది. దాన్ని ఏ విధంగా నిలబెట్టుకుంటావో, దానికోసం ఏ విధంగా కష్టపడతావో అనేది మాత్రం నువ్వు ఓ ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తేనే ఆ గొప్ప విజయం అనేది సాధించే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటికి నువ్వు ఎన్నిసార్లు తగ్గినా ఈసారి మాత్రం నువ్వు నెగ్గాల్సిన అవసరం అయితే ఉంది. ఎస్, ఆ విధంగా నువ్వు నెగ్గాలంటే నీకు కావాల్సింది ఓపిక. ఆ ఓపికనే నిన్ను ఒక విజేతగా నిలబెట్టే అవకాశం అయితే ఉంటుంది. మీరందరూ కూడా బీ కాన్ఫిడెంట్గా ఉండండి. ఎట్లాంటి పరిస్థితి ఉన్నా ఈ 45 రోజులు ఒక తపస్సు చేసైనా కానీ అనుకున్న ఉద్యోగాన్ని సాధించి మీ విజయం ఒక చరిత్రలో, ఎస్ మన చుట్టూ ఉన్నదే మన చరిత్ర అనండి. ఎస్, మనమే ఆ చరిత్రను తిరగరాయాల్సిన అవసరం అయితే ఉంది. అట్లాంటి విజయాన్ని సాధిస్తారని ఎంతైతే కొంత మా తరపున చిన్న హెల్ప్ అయితే చేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. ఎస్, మా సబ్జెక్ట్స్ పరంగా కానీ మా టీం వాళ్ళ సబ్జెక్ట్స్ పరంగా కానీ మీకు కంటెంట్ అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. చివరి వరకు DSC ఉద్యోగం సాధించే వరకు మా తరపున ఎంతైతే అంత సహాయం అందించే ప్రయత్నం అయితే చేస్తామండి. ఇట్లాంటి మరికొన్ని ముఖ్య అంశాలను కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను రేపు లేదా ఎల్లుండి కూడా. మరి ఈ 45 డేస్ DSC ప్లానింగ్ని మనం ఏ విధంగా చేద్దామనే వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.